జోగులాంబ అమ్మవారి సన్నిధిలో ఎంపీ డీకే అరుణ చండీ హోమం. ఐదవ శక్తిపీఠం అలంపూర్ జోగులాంబ అమ్మవారి క్షేత్రంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ వారి కుటుంబ సభ్యులు ఉత్సవాల్లో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈవో పురేందర్, ఆలయ అర్చకులు ఎంపీ డీకే అరుణ వారి కుటుంబ సభ్యులకు ఆలయ మర్యాదల ప్రకారం పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. నవరాత్రుల్లో భాగంగా రెండవ రోజు బ్రహ్మచారిణి రూపంలో ఉన్న జోగులాంబ అమ్మవారిని, బాల బ్రహ్మేశ్వర స్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. బాల బ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో అర్చన అభిషేకాలు నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణ నడుమ తమ కుటుంబ సభ్యులతో కలిసి ఎంపీ డీకే అరుణ చండీహోమం కార్యక్రమంలో కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ అమ్మవారి దయ వల్ల దేశ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకున్నట్లు ఆమె తెలిపారు. కార్యక్రమంలో డీకే అరుణ కుటుంబం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. RRR news ఎం రాఘవేంద్ర, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్.
సంపద్దివ్యాం మధువిజైన సన్నిధత్తాం సదా మే సైషా దేవి. శ్రీరచనా భవతి ద్వాదశమాసాः సంవత్సరం వా ఏతత్కర్మ యథార్థమేధరత్నమూర్తి శ్రీలక్ష్మీ నృసింహస్వామి ప్రసాద సిద్ధిరస్తు.
సందర్భంగా కన్యకా పరమేశ్వరి ఆలయంలో ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి నవరాత్రోత్సవాలు ఈరోజు నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమైనటువంటి సందర్భంగా మరి ఈరోజు నేను గద్వాలకు వచ్చిన సందర్భంగా ఈ యొక్క ఉత్సవాల్లో గుడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవడానికి మరి రావడం జరిగింది. ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా ఆహ్వానించి, మరి లాస్ట్ ఇయర్ నేను రాలేదు, లాస్ట్ ఇయర్ నేను రాలేకపోయినా అదే రోజు ఎప్పుడు శుక్రవారం వచ్చేది. పోయిన సంవత్సరం పెద్ద ఎత్తున మహబూబ్నగర్లో వరదలు వచ్చి ఇళ్లలో మొత్తం నీళ్ళు వచ్చి ఇల్లు మునిగిపోయిన సందర్భం, అక్కడ పోవాల్సి వచ్చింది, రాలేకపోయిన ఆ రోజు. సో ఈ రేపు కూడా కొన్ని కార్యక్రమాల వల్ల రేపు హాజరు కాలేకపోతున్నా, అందుకే ఇవాళ వస్తానని చెప్పిన. సో ఇవాళ మరి మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం కలిగినందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నా. మరి పార్లమెంటుకు ఇక్కడ మహబూబ్ నగర్ పార్లమెంటు నుంచి పార్లమెంట్ మెంబర్గా ఎన్నికైన తర్వాత మరి మొట్టమొదటిసారిగా అమ్మవారి ఆశీర్వాదం కోసం ఇక్కడికి వచ్చినాం. మరి మీ అందరి ఆశీర్వాదం కూడా ఎప్పటికీ ఇలాగనే ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. ఫస్ట్ వాస్తవంగా మహబూబ్నగర్ పార్లమెంట్లో ఉండే గద్వాల్ కూడా, గద్వాల్ అలంపూర్ కూడా మహబూబ్నగర్ పార్లమెంట్లోనే ఉండే. 2009లో జరిగిన డీలిమిటేషన్లో గద్వాల్ అలంపూర్ని నాగర్ కర్నూలు పార్లమెంట్లో వేయడం జరిగింది ఆ రోజు. దానివల్ల మహబూబ్నగర్ పార్లమెంట్లో లేకుండా మనం రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ పార్లమెంట్లోకి ఆ లైన్లో రావడం జరిగింది. నాగర్ కర్నూలు పార్లమెంట్లో రిజర్వ్ కావడం వల్ల ఇక్కడ మనం పోటీ చేయలేనటువంటి పరిస్థితి. నాగర్ కర్నూలు ఎస్సీ రిజర్వ్డ్ కాబట్టి ఇక్కడ మనం పోటీ చేసే అవకాశం ఉండదు. మహబూబ్నగర్ జనరల్ కాబట్టి అక్కడ పార్లమెంటుకు మహబూబ్నగర్ నుంచి పోటీ చేసిన. సో మహబూబ్నగర్ నుంచి మొట్టమొదటగా మన గద్వాల నుంచి పార్లమెంటులో ప్రాతినిధ్యం వహించేటటువంటి అవకాశం మరి నాకే లభించింది. మహబూబ్నగర్ ప్రజలంతా కూడా ఆశీర్వదించిండ్రు. అక్కడ ఉన్నటువంటి మా పుట్టినిల్లు వాళ్ళు కూడా పెద్ద ఎత్తున మరి మా ఆడబిడ్డ వచ్చింది, పోటీ చేస్తుంది, మేము గెలిపించుకోవాలని పట్టుదలతో అందరూ కూడా పెద్ద ఎత్తున మెజార్టీగా, పెద్ద మెజార్టీ ఇచ్చి నన్ను అక్కడ గెలుపుకు అవకాశం కల్పించిండ్రు. గద్వాల ఏ విధంగా ఆదరించిండ్రో అదేవిధంగా ఆ పుట్టింటి వాళ్ళు, ఆ ప్రజలంతా కూడా ఆదరించిండ్రు, గెలిపించిండ్రు. సో పార్లమెంటు సభ్యురాలుగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు పూర్తిగా నా శాయశక్తుల అభివృద్ధి కోసం కృషి చేస్తానని చెప్పి, ఇక్కడ ఆర్యవైశ్య సంఘం అభివృద్ధి కోసం కూడా నా శాయశక్తుల అండగా ఉంటానని చెప్తున్నా.
అదేవిధంగా కొత్తకోట ఆర్యవైశ్యులు, మహబూబ్నగర్ ఆర్యవైశ్యులు, అనేక చోట్ల మక్తలు, నారాయణపేట, వీళ్ళందరి దగ్గర, షాద్నగర్ అందరి దగ్గర కూడా నాకు కార్యక్రమాలు పోయేది ప్రోగ్రాంలకు అన్ని పిలిచింది కాబట్టి సరే మళ్ళీ మరి పండుగ లోపల వచ్చినటువంటి అవకాశం మళ్ళీ దొరుకుతుందో లేదో అని చెప్పి ఈరోజు వచ్చి కలవడం జరిగింది. మిమ్మల్ని అందరూ కూడా కలుసుకున్నందుకు మరోసారి నా యొక్క సంతోషాన్ని వ్యక్తం చేస్తూ అందరికీ కూడా ఈ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అమ్మవారికి అందరికీ ఆశీర్వాదం ఇవ్వాలి. ప్రతి ఒక్కరి యొక్క కుటుంబాల్లో అమ్మ పెద్ద ఎత్తున వారి కోరుకున్నటువంటి కోరికలు, వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ కుటుంబం కానీ అందరూ సుఖ సంతోషాలతో ఉండేటట్టు, పిల్లలందరూ మంచి విద్యావంతులు కావడానికి అమ్మ ఆశీర్వాదాలు అందించాలి. అట్లనే భారతదేశం కూడా ఈరోజు చూస్తున్నాం, యుద్ధాలు జరుగుతున్నాయి. మరి పెద్ద ఎత్తున మరి ఆ యొక్క యుద్ధ ప్రభావం మన దేశం మీద ఉండొద్దని, మన దేశం సుభిక్షంగా అభివృద్ధి చెందుతూ ముందుకెళ్ళాలని చెప్పి అందరూ కూడా అమ్మవారిని ప్రార్థించాలని చెప్పి కోరుకుంటూ, అందరూ కూడా భారతదేశం అభివృద్ధి చెందాలి. వికసిత్ భారత్ సంకల్పంతో నరేంద్ర మోదీ గారు ఏదైతే ఈరోజు భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడో ఆ లక్ష్యం నెరవేరాలని అమ్మవారిని ప్రార్థిస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.